కుట్రలు జరుగుతూనే ఉన్నాయి వాళ్ళ తీరు చూస్తుంటే అనుమానాలు కలుగుతున్నాయన్నారు సిఎం చంద్రబాబు ప్రకాశం బ్యారేజీ బోట్ల ఘటనపై దర్యాప్తు చేస్తామన్నారు ఎవరిదైనా ఇందులో పాత్ర ఉన్నట్టుగా తేలితే మాత్రం చర్యలు కఠినంగా ఉన్నాయన్నారు నేను ఏమంటున్నానంటే మీరు అన్నట్టు కుట్రాలు జరుగుతూనే ఉన్నాయి ఇంత వర్షం పడితే ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే గొడ్ల వల్ల రిష్యురేజ్ చేస్తారండి బుద్ధి జ్ఞానం ఉందా మీకు రాజకీయం ముసుగులో నేరస్తులు కాకపోతే ఏంటిది అంటే మా అటెన్షన్ డైవర్ట్ చేసి ప్రజలకి ఇబ్బంది పెట్టాలని మీ ఆలోచన ఇప్పుడు కూడా మీరు అన్నారు ఆ బోట్స్ వచ్చాయి ఎక్కడి నుంచి వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం ఎందుకు వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం అందులో కూడా ఎవరైనా ఉంటే మీరు అన్నట్టు ఆ బోట్లు వచ్చినప్పుడు కరెక్ట్గా అది కొట్టుకున్న ప్లేస్ చూసాను నేను ఆ ఇది కూడా బెండ్ అయింది పొంగిపోయింది పిల్ల పిల్లర కాదు పిల్లర మధ్యలో ఉండే జాయింట్ వెయిట్ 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 అది వెయిట్ అంటారా అది కంట్రోల్ అనమాట రెండు పిల్లర్స్ మధ్యలో గేట్ని కంట్రోల్ చేయడం కోసం పెట్టినటువంటి ఆ గేట్ అక్కడ ఉంటుంది ఆ దాని సపోర్టింగ్ ఒక కాలం దాన్ని కొట్టుకునింది అది బెండ్ అయిపోయి ఇదిగిపోయే పరిస్థితి వచ్చింది అంటే ఏంటిది ఎప్పుడు చరిత్రలో జరగల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు అనుమానం రాని వారికి కూడా అనుమానం వచ్చే పరిస్థితి ఎందుకు బాబాయిని చంపి నెక్స్ట్ డే నారాసురు రక్త చరిత్ర రాయగలిగిన వాళ్ళు ఇంక అనుమానం ఎందుకు రాదండి